Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు మాట్లాడుకోబోయేది ఉన్నత స్థలముల మీద నిన్ను నడవజేతును. హబక్కూకు మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఆయన నా కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలము మీద నన్ను నడవజేయును. అవును, మన దేవుడు మనలను ఉన్నతమైన స్థలములలో నిలబెట్టే దేవుడై ఉన్నాడు. మన దేవుడు మనలను ఉన్నత స్థానములో నిలబెట్టే దేవుడై ఉన్నాడు. మన దేవుడు మనలను తలగా ఉంచే దేవుడై ఉన్నాడు. అందుకే కీర్తనాకారుడు హబక్కూకు అంటున్నాడు కదా, ఆయన నా కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద నన్ను నిడ నడవజేయును. అంటే ఉన్నత స్థలముల మీద మనము నడవాలి అంటే, ఆ ఉన్నత స్థలముల పైన మనము సంచరించాలి అంటే, ఆ ఉన్నత స్థలములలో ఉన్న దీవెనలు మనము పొందుకోవాలి అంటే దేవుడు ముందుగా మన కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేస్తున్నాడంట. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. లేడీ ఎంత వేగంగా అది అడవిలో పరిగెత్తుతుందో అదేవిధంగా అంత వేగాన్ని దేవుడు మన కాళ్ళకిస్తున్నాడు. మనం ఏలియాను చూసినట్లయితే అహాబు రథము కంటే వేగముగా పరిగెత్తిన ఏలియా అని రాయబడి ఉంది. అంటే దేవుడు అంత వేగాన్ని ఆత్మలో మనకు దయచేస్తున్నాడు. అందుకని ఇక్కడ హబక్కూకు గ్రంథంలో ఏమని ఉంది అంటే, ఆయన నా కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేయును. మనము ఉన్నత స్థానంలో ఎదగ ఎదగాలి అంటే, ఉన్నత స్థలములలో మనము నడవాలి అంటే మొదటిగా దేవుడు మన కాళ్ళను వేగంగా చేస్తున్నాడు. అవి ఎంత వేగంగా చేస్తున్నాడంటే లేడీ కాళ్ళ వలె వేగంగా చేస్తున్నాడు. మనం ఇంతకాలము నెమ్మదిగా నడుచున్నామేమో, తాబేలులాగా ఉంటున్నామేమో, మనము మాటి మాటికి జారిపోయేవారిగా, ఆగిపోయేవారిగా, మన పరుగును ఆపేవారిగా ఉంటున్నామేమో. అయితే దేవుడు మన కాళ్లకు శక్తినిచ్చే దేవుడై ఉంటున్నాడు. మన ఆత్మీయ జీవితంలో ఆయన మన కాళ్ళను లేడీ కాళ్ళ వలె చేస్తున్నాడు. కాబట్టి మనము ఉన్నత స్థలములకై పరిగెత్తే వారముగా ఉంటున్నాము. ఇంకా చూసినట్లయితే మన మార్గంలో మనకు శ్రమలు కలిగేదిగా ఉంటున్నది. ఆ శ్రమలు కలిగినప్పుడు ఏ విధంగా ఉంటున్నది అంటే, కీర్తనలు నలభైవ అధ్యాయము రెండవ వచనం చూస్తే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరిచెను. మొదటగా దేవుడు మనలను, మనము ఒకవేళ నాశనకరమైన గుంటలో ఉన్నామేమో, జిగటగల దొంగ ఊబిలో ఉన్నామేమో, అయితే దేవుడు మనలను అక్కడ నుండి పైకెత్తుతున్నాడు. ఆయన నన్ను పైకెత్తెను. ఆయన మనముంటున్న ప్రతి పరిస్థితిలో నుంచి మనలను పైకెత్తుతున్నాడు. ఇంకా అంత మాత్రమే కాకుండా ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, ఆయన నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ఇక మరెన్నడూ మనము ఆ నాశనకరమైన గుంటలో, ఆ జిగటగల దొంగ ఊబిలో, ఆ శ్రమల లోయలో, ఆ ఊబిలో మనము చిక్కుకొనకుండా దేవుడు మన పాదములను బండ మీద నిలుపుతూ మన అడుగులను స్థిరపరుస్తున్నాడు. కాబట్టి ఆ మనము ఉన్నత స్థలములలో నడిచేవారముగా తయారు చేయబడతాము. ఇంకా చూసినట్లయితే కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము ఏడు ఎనిమిది చూస్తే, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల స్థలముల నా పాదములు నిలవబెట్టితివి. చూడండి, కీర్తనకారుడు ఏమంటాడంటే, నా బాధను నీవు దృష్టించి ఉన్నావు, నా ప్రాణములో నేనేమైతే బాధపడుతున్నానో దాన్ని కనిపెట్టినాడంట. దావీదు యొక్క ప్రాణములో ఉన్న బాధను కూడా దేవుడు కనిపెట్టినాడట. అందుని బట్టి దావీదు ఏమంటున్నాడంటే, నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను, నా శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు. శత్రువులు దావీదు ఎదురుగా ఉంటున్నప్పుడు దావీ దేవుడు దావీదును చెరకు అప్పగింపలేదు. ఇంకా ఏమంటున్నాడంటే దావీదు, విశాల స్థలమున నా పాదములు నిలబెట్టితివి. అంటే ఇరుకుగా ఉన్న మార్గములో మనం నిలబడలేము, ఇరుకుగా ఉన్న మార్గములో మనము నడవలేము, ఇరుకుగా ఉన్న మార్గములో మనము తత్త తత్తరిల్లిపోయేవారిగా, తడబడేవారముగా ఉంటాము. ముళ్ళ మార్గములో, రాళ్ల మార్గములో మనము నడవలేము. అందుకే దావీదు ఏమంటున్నాడంటే, విశాల స్థలమున నా పాదములు నిలవబెట్టితివి. దేవుడు దావీదు కొరకు ఒక విశాల స్థలమును ఏర్పరిచినాడు. ఇంకా చూస్తే కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరు వచనములో, నా పాదములకు చోటు విశాల పరిచితివి, నా చీల మండలు బెనకలేదు. దావీదుకు దేవుడు ఏ విధంగా సహాయం చేసినాడంట అంటే, నా పాదములకు చోటు విశాల పరిచితివి. ఎక్కడ నువ్వు అడుగు పెట్టాలనుకుంటున్నావో అక్కడ మనకు మార్గము తెరవబడలేదేమో, అక్కడ మనం నిలబడలేకపోతున్నామేమో. అయితే కీర్తనలు పద్దెనిమిది ముప్పై ఆరు ప్రకారం ఆయన మన పాదములకు చోటు విశాలపరిచే దేవుడై ఉన్నాడు. ఇంకా మన చీల మండలు బెనకలేదట. దావీదు యొక్క చీల మండలు బెనకలేదట. అదేవిధంగా మన చీల మండలు కూడా బెనకకుండా చేసే దేవుడై ఉన్నాడు. ఇంకా కీర్తనలు పద్దెనిమిది ముప్పై మూడు చూస్తే, ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నిలుపుచున్నాడు. చూడండి, దావీదు అనుభవంలో జిగటగల దొంగ ఊబిలో పడిన అనుభవం ఉంది, నాశనకరమైన గుంటలో పడిన అనుభవం ఉంది, శత్రువుల చేత చిక్కకుండా విశాల స్థలములో దేవుడు నిలబెట్టిన అనుభవం ఉంది, తన పాదములకు విశాలముత ఏర్పరిచిన అనుభవం గుండా దావీదు నడిచినాడు. కాబట్టి దావీదు ఉన్నత స్థలముల మీద దావీదు ఎక్కి ఉన్నాడు. ఇంకా చూస్తే ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూస్తే, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నెక్కించెదను, పొలముల పంట వానికి తినిపించెదను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెదను. దేవుడు మన జీవితంలో ఏమని ఆలోచి ఏమని ఉద్దేశము కలిగి ఉన్నాడంటే, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నెక్కించెదను. మనమేదో ఆ లోయలో పడిపోయి ఉండేవారుగా ఉండాలని దేవుని చిత్తం కాదు. ఆ నాశనకరమైన గుంటలో, ఆ జిగటగల దొంగ ఊబిలో, మనకి ఇరుకులాంటి ఆ ప్రదేశంలో మనము చిక్కుబడి ఉండాలని, మన పాదములు చిక్కుబడి ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. కానీ మనము ఉన్నతమైన స్థలములలో ఉండాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. ఇంకా కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ఆయన నా పాదమును తొట్రిల్లనియడు. మనము లేడి కాళ్ళ వలె మనము కాళ్ళు మనము పరిగెత్తుతూ ఉన్నామేమో, ఆ ఉన్నత స్థలములకు మనం పరిగెత్తుతూ ఉన్నామేమో. అయితే కీర్తనలు నూట ఇరవై ఒకటిలో చెప్పబడినట్టుగా ఆయన నా పాదములను తొట్రిల్లనియడు. మన మార్గములు ఎంత ఏ, ఏ విధముగా ఉన్నా కానీ ఆ ఉన్నత స్థలములు ఎక్కే వరకు ఆయన మన పాదములను తొట్రిల్లనియని వాడై ఉన్నాడు. ఇంకా చూస్తే మన దేవుడు భూమి యొక్క ఉన్నత స్థలముల మీద సంచరించు దేవుడై ఉన్నాడు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం చూస్తే, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద ఆయన సంచరించి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ భూమి మీద ఉండే మనము కూడా ఉన్నత స్థలములకి ఎక్కేవారముగా, మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసే దేవుడుగా మనకున్నాడు. ఇంకా భక్తుల జీవితాలలో మనం చూసినట్లయితే యోసేపు ఉన్నత స్థలముల మీద దీవించబడిన వ్యక్తిగా ఉన్నాడు. మొర్దెకై ఉన్నత స్థలముల మీద దీవించబడిన వ్యక్తిగా ఉన్నాడు. దానియేలు ఉన్నత స్థలముల మీద నడిచిన వ్యక్తిగా ఉన్నాడు. దావీదు కూడా ఆ గొర్రెలను మేపే స్థితి నుంచి రాజుగా ఇశ్రాయేలును పరిపాలించే ఆ ఉన్నత స్థితికి వారు ఎక్కిన వారిగా ఉన్నారు. అందుకే దావీదు అంటున్నాడు కదా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించమంటున్నాడు. అంటే మన జీవితంలో మనము కూడా మనం ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కడం దేవుని ఉద్దేశమై ఉన్నది. మనము ఉన్నత స్థలములలో నడవడం ఆయన ఉద్దేశమై ఉన్నది. ఇంకా చూస్తే యోసేపు జీవితంలో చూసినట్లయితే ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము ఆరో వచనం చూస్తే, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను ఆయన అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీదికి ఏలికగాను నియమించెను. యోసేపు జీవితాన్ని చూస్తే తన సహోదరులు, తన అన్నదమ్ములందరూ ఆయనను గుంటలో పడవేసిన వారిగా ఉన్నారు. కానీ దేవుడు అతని పాదములను ఆ గుంటలో నుండి లేపి ఆయనను ఏ విధంగా చేసినాడంటే ఫరోకు తండ్రిగా చేసినాడు, అతని ఇంటి వారందరికీ ప్రభువుగా చేసినాడు, ఐగుప్తు దేశమంతటి మీదికి ఏలికగా నియమించినాడు. దా యోసేపును దేవుడు ఉన్నత స్థలముల మీద నడిపించిన దేవుడై ఉన్నాడు. మొర్దెకై జీవితంలో కూడా చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో, అప్పుడు మొర్దెకై ఊదావర్ణమును తెలుపు వర్ణమును గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసనారతో చేయబడిన ధూమ్ర వర్ణము గల వస్త్రములను ధరించుకునేవాడే రాజ సముఖము నుండి బయలుదేరెను. ఒకప్పుడు మొర్దెకై యొక్క జీవితాన్ని చూసినట్లయితే అతడు రాజు గుమ్మం యొద్ద గోనె పట్ట కట్టుకొని కావలి ఉండే వ్యక్తిగా ఉన్నాడు. కానీ దేవుడు ఎప్పుడైతే మొర్దెకైని ఉన్నత స్థలముల మీద నడిపించినాడో ఇప్పుడు మొర్దెకై యొక్క వస్త్రములు ఏ విధముగా ఉన్నవి అంటే ఊదావర్ణము తెలుపు వర్ణము గల రాజవస్త్రమును ధరించుకున్నాడు, బంగారపు పెద్ద కిరీటమును పెట్టుకున్నాడు. దేవుని యందు మనము నమ్మిక ఉంచిన మొర్దెకై ఉన్నత స్థలములలో నడిచిన వ్యక్తిగా మనం చూస్తాము. ఇంకా దానియేలును చూసినట్లయితే ఆ బబులోనుకు చెర చెరపట్టబడిన యవ్వనులలో దానియేలు ఒకడుగా ఉన్నాడు. కానీ దేవుడు ఉన్నత స్థలముల మీద నడిపింపజేసినప్పుడు దానియేలు ఏ విధంగా ఉన్నాడు అంటే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చూస్తే, అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములనిచ్చి అతని బబులోను సంస్థానం అంతటి మీదను అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. చెరపట్టబడిన వారిలో ఒకనిగా ఉన్న దానియేలు దేవుడు ఉన్నత స్థలముల మీద నడిపింపజేసినప్పుడు అతను ఏ విధంగా ఉన్నాడంటే ఆ బబులోను సంస్థానం అంతటికి అధిపతి అయినాడు. అంతేకాకుండా ఆ బబులోనులో బబులోనులో ఉన్న జ్ఞానులందరిలో ప్రధానుడైనాడు. దానియేలు ప్రధానమంత్రి అయినాడు. కాబట్టి మొదట మన స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందదువు అన్నట్లుగా మొదట మనము ఎక్కడ ఉన్నా కానీ దేవుడు మనలను ఉన్నత స్థలములలో నడిపించే దేవుడై ఉన్నాడు. ఇంకా దావీదును చూస్తే దావీదేమని అంటున్నాడంటే కీర్తనలు డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై వచనములో, తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లను నుండి అతన్ని పిలిపించెను, పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను. దావీదును దేవుడు ఆ గొర్రెల కాపరిగా ఉన్న దావీదును తన ప్రజలైన తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మే పరిపాలించుటకై రాజుగా చేసినాడు. కాబట్టి మన దేవుడు మన కాళ్ళను కూడా కేవలము వారి కాళ్ళను మాత్రమే కాదు, వారి జీవితములను మాత్రమే కాదు, కానీ మన కాళ్ళను కూడా లేడి కాళ్ళ వలె చేసి ఉన్నత స్థలమందు నిలబెట్టే దేవుడై ఉన్నాడు. ఉన్నత స్థలములందు మనలను నడవజేసే దేవుడై ఉన్నాడు.
ఇంకా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చూస్తే, భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు, నీవు పైవాడిగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పద్నాలుగు ప్రకారం మనము కూడా తలగా ఉండేవారిగా ఉండాలని, మనము కూడా పైవాడవుగా ఉండేవారిగా ఉండాలని, ఆ ఉన్నత స్థలముల మందు నడిచేవారిగా మన జీవితాలు మార్చబడాలని, ఆయన మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపజేయును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకో. మహాదేవ, మహోన్నతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త యేసయ్యా, మీకు వందనములు ప్రభువా. మేము గుంటలో నుండి అయా నాయన అయినా ఎటువంటి అయినా ప్రతి పరిస్థితిలో నుంచి మమ్మల్ని లేవనెత్తి ప్రభువా, ఆ ఉన్నతమైన స్థలములలో యోసేపును, మొర్దెకైని, దానియేలును, దావీదును నడిపించిన రీతిగా మమ్మలను నడిపింపజేసే దేవుడవై ఉన్నావు. మా కాళ్ళను లేడి కాళ్ళ వల చేసి ఆ ఉన్నత స్థలములలో మమ్మలను నిలబెట్టే దేవుడుగా ఉన్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా స్థితిని మా గతిని మారుస్తూ నీ నామ మహిమకై నువ్వు నిలబెడుతున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ ఉన్నత స్థలములలో నడిచే అనుభవం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చుతున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్.